నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఎప్పుడైనా ఇల్లు క్లీన్ చేయాల్సిన పరిస్థితి వస్తే ఫస్ట్ వచ్చేటటువంటి చెత్త ఇంత ఉంటుందేమో, మెడిసిన్స్.
<laughs>
ఐదు రోజులు ఇస్తాడు డాక్టర్, మూడు రోజులు వాడి అక్కర్లేదు తగ్గిపోయింది అనటం, బాడీని ఒక చెత్త కుప్పలా తయారు చేయటం.
అవును. <laughs>
అంటే ఫైవ్ డేస్ ఇస్తే ఫైవ్ డేస్ ఖచ్చితంగా వేసుకోవాలి. చాలా మంది చేస్తారు కదా ఈ పొరపాటు.
అవును. చాలా.
త్రీ డేస్ వేసేసుకుని తగ్గిపోయింది కదా అనుకుంటారు, బాడీ పిచ్చెక్కిపోతుంది.
అవును. <laughs>
సరే ఇట్లా లేకపోతే ఎక్స్పైర్ అయిపోయినవి కూడా అలాగే ఉంచుకోవటం, ఆ కవర్స్ అక్కడక్కడే, చాలా విచిత్రంగా ఉంటుంది.
హ్మ్.
అసలు ఈ మెడిసిన్స్ విషయంలో మీరు ఒకసారి చెప్పినట్టు నాకు గుర్తు, చాలా జాగ్రత్తగా ఉండాలి, తీసి పాడేయాలని చెప్పి.
హ్మ్. ఆ!
ఒక్కసారి వివరంగా చెప్పండి, ఎక్కడ పెట్టుకోవాలి? ఇంట్లో కూడా దానికంటూ ఒక పర్టికులర్ ప్లేస్ ఉంటుంది కాబట్టి అక్కడే పెట్టుకోవాలి. ఎట్లా ఎంత జాగ్రత్తగా బిహేవ్ చేయాలి మెడిసిన్స్ తో, మనల్ని ట్రీట్ చేస్తుంది?
<laughs> తప్పకుండా నేనైతే మాత్రం మెడిసిన్స్‌కి ఎటువంటి పరిస్థితుల్లోనూ దండం పెట్టుకొని వేసుకుంటా. చాలా ఆహ్, మెడిసిన్ విషయంలో కూడా మేనిఫెస్ట్ చేయడం అన్నమాట. దానికి చెప్పడం. ఇది ఇలా పని చేయాలి, నాకు ఇక్కడ ఈ ప్రాబ్లమ్ ఉంది, దానికోసం వేసుకుంటున్నాను, అది తగ్గిపోయింది అనుకొని వేసుకోవాలి. నమ్మకం పెట్టుకోవాలి ఖచ్చితంగా. అలాగే మెడిసిన్‌ని పెట్టే విధానం కూడా నేను ఫస్ట్ ఏం చేస్తాను అంటే ఆహ్, ముందు దేవుడికి దండం పెట్టుకుంటాను. ఇంట్లో ఎక్కడైనా పరమాచార్య గారి దగ్గర పెడతాను. ఏదైనా ఫస్ట్ మెడిసిన్ తీసుకురాగానే నేను అక్కడ పెడతాను. ఒక వన్ డే అయిపోయిన తర్వాత మనం ఎటువంటి పరిస్థితుల్లోనూ నార్త్ వైపు పెట్టుకోవాలి మెడిసిన్స్. ఆహ్, నార్త్ వైపు, నార్త్ ఈస్ట్ వైపు ఉంటే చాలా మంచిది. పెట్టడం కూడా ఆహ్, ఊరికే అందరికీ కనపడకుండా ఉండాలి అనమాట. బెడ్‌రూమ్‌లో ఎక్కడ కూడా మెడిసిన్ అనేది ఉండకూడదు.
అయ్యో, బెడ్రూమ్ సైడ్ టేబుల్ లో చాలా మంది పెట్టుకుంటూ ఉంటారు.
హ్మ్. సైడ్ టేబుల్స్‌లో పెట్టుకుంటారు. అలా పెట్టుకోకూడదనమాట. ఎందుకు అనంటే నెగెటివ్ ఎనర్జీ అని నేను అనను. కానీ మెడిసిన్‌కి మాత్రం ఓన్లీ నార్త్ సైడ్ పెట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ ఇంకా పెరుగుతుంది మెడిసిన్‌కి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ మనం ఎప్పుడైనా బెడ్‌రూమ్‌లో ఏమైనా పెడితే గనక ఏమనిపిస్తుంది, అయ్యో మనకు ఒంట్లో బాగాలేదు కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు దాన్ని చూసినప్పుడల్లా గుర్తుకొస్తుంది మనకి.
అవును అవును.
అవునా కదా? కాబట్టి నార్త్ వైపు కనపడకుండా ఉండాలి మెడిసిన్ అనేది. అండ్ మోర్ ఓవర్ ఎక్కడైనా మనం టీవీ దాంట్లో ఇప్పుడు టీవీ ఇట్లా వస్తున్నాయి కదా, వాల్ యూనిట్స్ వస్తున్నాయి.
వాల్
ఆ వాల్ యూనిట్స్ లో పెడితే గనక ఆ రేడియేషన్ వల్ల కూడా మెడిసిన్స్ కి ప్రాబ్లం అవుతుంది. మీరు పాడైపోవడము, ఆ టేస్ట్ మారడం అనేది జరుగుతుంది అనమాట.
దాని పొటెన్సీ అది పోగొట్టుకుంటుంది.
ఆ! పోగొట్టుకోవడమే కాదు, పాడవుతుంది. మెడిసిన్ కూడా పాడవుతుంది.
పాడవు
కాబట్టి ఆ రేడియేషన్‌కి దూరంగా ఉంచాలి. చాలా మంది ఫ్రిడ్జ్ పైన పెడతారు మెడిసిన్స్.
ఫ్రిడ్జ్ పైన ఉంటాయి.
ఆ! ఫ్రిడ్జ్ పైన మెడిసిన్స్ పెడతారు.
<laughs>
లేదంటే ఫ్రిడ్జ్ పైన ఒక ప్లాస్టిక్ షీట్ వేసేసి ఆ షీట్‌లో డబ్బులు పెడుతూ ఉంటారు.
అవును. ఉమ్.
అలాంటివి పెట్టకూడదు.
ఉమ్.
నెగెటివ్ ఆహ్, రేడియేషన్ అనేది వస్తుందన్నమాట.
ఉమ్.
అయితే ఈ రేడియేషన్ మెడిసిన్ ఆహ్, తగులుతుంది కాబట్టి అక్కడ పెట్టకుండా నార్త్ వైపు మీకు ఎక్కడన్నా పెట్టుకోండి.
ఉమ్.
మాకు ప్లేస్ లేదు అని అనకండి. ఒకవేళ ప్లేస్ లేకపోయినా ర్యాక్స్ లాంటివి ఇప్పుడు దొరుకుతున్నాయి చక్కగా. ఆ ర్యాక్ పెట్టుకొని దాంట్లో మెడిసిన్ అనేది పెట్టేసేయండి. కనపడకుండా ఉండాలన్నమాట.
ఉమ్.
ఎప్పుడు కూడా ఆహ్, మనం ఇంపార్టెంట్ మెడిసిన్స్ ఏవి ఉన్నాయో అవి మాత్రమే అట్టు పెట్టుకోవడం అనేది కూడా చాలా ఇది.
ఉమ్. అవును.
ఎందుకంటే మనం ఇంట్లో ఒకవేళ ఊరూరికే మీకు ఒంట్లో బాగుండట్లేదు, ఆహ్, ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, హెల్త్ ప్రాబ్లం అంటే కనుక వాస్తుని చెక్ చేయించడం కూడా చాలా ఇంపార్టెంట్.
యా.
నేను చాలా గమనించింది ఏంటంటే ఈశాన్యం వైపు గోడ పెద్దగా బరువుగా ఉండి ఆగ్నేయం వైపు గనక మీకు గోడ సన్నగా ఉంటే, జనరల్‌గా ఏం చేస్తామంటే ఈశాన్యం వైపు గోడ పెట్టేసుకొని ఆగ్నేయం వైపు బాల్కనీ ఇచ్చి ఆగ్నేయం వైపు బాల్కనీకి ఇట్లా గ్రిల్ లాగా పెట్టుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
సో గోడ సన్నమైనట్టే కదా, అవునా కదా?
ఉమ్. ఉమ్. అలా కూడా ఉండకూడదు.
అలా ఉండకూడదు, తగ్గించకూడదు అనమాట.
రెండింటిని బ్యాలెన్స్గా ఉండాలి.
రెండు బ్యాలెన్స్గా ఉండాలి. అలా ఉంటే ఆగ్నేయం వైపు ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తున్నాయి అని అంటే ఆగ్నేయం వైపు ప్రాబ్లం ఉంది అని. అలాగే మీరు కిచెన్ మందు వేసుకోవడానికి వచ్చేసి కిచెన్లో నుంచి వేసేసుకుంటారు,
ఉమ్. అవును.
అది కూడా పొరపాటు.
ఉమ్.
అలా కూడా చేయకూడదు.
ఉమ్.
కిచెన్లో మెడిసిన్ అనేది ఉండకూడదు ఖచ్చితంగా.
ఉమ్. ఉమ్.
ఆ జాగ్రత్తగా అది గుర్తుపెట్టుకోవాలన్నమాట. మెడిసిన్ అనేది కిచెన్లో ఉండకూడదు, నార్త్ వైపే ఉండాలి. ఇంకెక్కడ కూడా పెట్టుకోకండి. ఓన్లీ నార్త్, నార్త్ ఈస్ట్ ఉంటే చాలన్నమాట.
ఉమ్.
మీకు నార్త్ ఈస్ట్ వైపు దేవుడి రూమ్ ఉంటుంది, ఆ పక్కగా పెట్టుకోండి.
ఉమ్. ఈశాన్యం. ఉమ్.
దాని పక్కనే మెడిసిన్ బాక్స్ అనేది గూడు పెట్టుకొని పెట్టుకోవచ్చు.
ఉమ్. రైట్ రైట్ ఇక ఎక్స్పైర్ అయిపోయినవి తీసేసేయాలి.
వెంటనే తీసేసేయాలి.
ఉమ్.
ఎందుకంటే ఎక్స్పైర్ అయినవి డస్ట్తో సమానం కదా, చెత్త అది, అది ఉండకూడదు ఇంట్లో, పడేయాలి. ఇంకా చాలా ఏంటంటే మనము ఉన్న ఎక్కువగా ఉన్న ఒక్కొక్కసారి ఎక్కువ తెచ్చేసుకున్నాం అనుకో, అవన్నీ కూడా నార్త్ వైపు ఉన్న బాక్స్లోనే ఒక కంటైనర్ లాంటిది చక్కగా చేసుకొని అందులోనే పెట్టుకోవాలి. కొంతమందికి ఫస్ట్ ఎయిడ్ సామాన్ పెట్టుకోవడం కూడా అలవాటు ఉంటుంది చాలా.
అలవాటు ఉంటుంది. ఉమ్.
అంటే దూది అని, పిల్లలు చిన్న పిల్లలు ఉంటారు, బ్యాండేజెస్ అని, ఇవన్నీ కూడా నార్త్ వైపే ఉండాలన్నమాట.
ఉమ్. ఉమ్.
మీరు ఇంకోటి సిజర్ మెడిసిన్స్ కలిపి పెట్టకండి.
అవునా? అయ్యో. ఉమ్.
కొంతమంది ఏం చేస్తారంటే చాలా డిసిప్లైన్డ్గా ప్లాన్డ్గా ఉన్న వాళ్ళు ఏంటంటే దాన్ని కట్ చేసేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు.
ఉమ్. తీసి పడేస్తారు.
అది సిజర్ కూడా పక్కకు పెట్టుకుంటారు.
ఉమ్.
ఆ ఆ సిజర్ మెడిసిన్స్ ఒక దగ్గర ఉండకూడదు అనమాట.
ఉమ్.
సిజర్ని దూరంగానే ఉంచాలి, ఎందుకంటే నార్త్ వైపు మళ్ళీ సిజర్ ఉంటుంది, ఉండకూడదు.
ఉమ్. ఉండకూడదు.
కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే వైద్యో నారాయణ హరి అన్నారు.
ఉమ్. ఉమ్.
అంటే మనకి వైద్యం చేసేవాడు ఆహ్, ఈశ్వరుడితో అలాగే విష్ణువుతో సమానం అని చెప్పుకోవచ్చు.
ధన్వంతరి, ధన్వంతరి <laughs> ఆయన.
<chuckles> అంతే. ధన్వంతరి అంటే మందు ఇవ్వడానికి అవతారమే ఇది అవతారం అని చెప్పి విష్ణుమూర్తి మనకి చూపించారు.
అవును,
కాబట్టి తప్పకుండా మందు వేసుకునేటప్పుడు ఆ నారాయణుడిని స్మరించుకొని చక్కగా దానికి దీంతో తగ్గిపోవాలి అని చెప్పి వేసుకోవడము, ఆదిత్య హృదయం చదవడం, ఇలాంటివి చేస్తూ ఉంటే మనకి ఆరోగ్యం కూడా బావుంటుందనమాట.
తప్పకుండా తప్పకుండా. ఈ మందుని దండం పెట్టుకుని వేసుకుంటాను అని ఒకానొక సందర్భంలో ఉపాసన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.
ఆ!
మీరు చూసి ఉన్నారా? మీ కంటపడిందా?
హ్మ్. ఆ! నేను అదే చెప్దాం అనుకున్నా ఇందాక.
చేద్దాం.
మేనిఫెస్టేషన్ తప్పకుండా.
ఆవిడ చెప్పింది
ఆ! ఇది ఇలా పనిచేస్తుంది. ఇది ఇలా నాకు పని చేయాలి. నాకు చాలా బావుంది అనేది ఆ పాజిటివ్ నోట్‌తో వేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పి.
ఎంత బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేసిందో తను. ఆ మంత్రం మంత్రం మెడిసిన్ వేసుకునేటప్పుడు ఆ దండం పెట్టుకుని వేసుకోవటం, ప్రతిరోజు మీ సమస్యలను ఒక పేపర్ మీద రాసి కాల్చి పాడేయండి అని కూడా చెప్పింది తను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎంత ఫాలో
మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఇవన్నీ. ఎందుకు మా పెద్ద పెద్ద వాళ్ళు ఇది మనదా? కాదా? మీరు బిర్యానీ ఆకును కూడా వదలరా?
<laughs>
ఇట్లాంటివన్నీ కాకుండా చేసుకుంటున్నారు. వాళ్ళకేం అవసరం? వాళ్ళకుండే జీవిత విధానంలో వాళ్ళ జీవితం వెళ్ళిపోతుంది.
అసలు వాళ్ళు చేస్తారా అని వీళ్ళు చెప్తుంటారు.
కాకపోతే
వాళ్ళు ఇంటికి వెళ్ళి చూసి వచ్చినట్టు వాళ్ళ నైబర్స్ లాగా.
చేస్తారు, చేయరని కాదు. చేయమని చెప్తున్నారు అంటే ఒక మనిషి మనస్తత్వం ఎప్పుడైనా కూడా ఎవరైనా చేసి అది బావుంది అనంటే మాకిది బావుంది, మీరు కూడా చెయ్యండి అని చెప్పడంలో ముందుంటారు కొంతమంది. తప్పకుండా అది అర్థం చేసుకోండి. ఎందుకు అనంటే దైనందిన జీవితంలో ప్రతి దాంట్లోనూ భగవంతుణ్ణి చూడడము అనేది మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అనేవి నేర్పిస్తాయి. అంటే ఈ మేనిఫెస్టేషన్ అంటే ఏంటి మళ్ళీ అనంటే నిర్మించుకోవడం. మన కోరికని నిర్మించుకోవడం. ఇటుక ఇటుక పేర్చి మనం ఎట్లయితే ఒక ఇల్లు కట్టుకోవాలి అని అనుకోని ప్రతి డబ్బు దానికోసం ఎట్లయితే దాస్తామో, అది ఖచ్చితంగా ఇల్లే కట్టుకోవాలి కదా! మరి దానికోసం మేనిఫెస్ట్ చేయాల్సిందే. నువ్వు ఆ డబ్బు ఇంకో దానికి ఖర్చు పెట్టేస్తున్నావు అనుకో, ఎంత బాధ అనిపిస్తుంది మనకి. అవునా కాదా? అయ్యో! దానికి అనుకున్నామే అని అనిపిస్తుందా? అనిపియదా? కాబట్టి ఆ మేనిఫెస్టేషన్ టెక్నిక్ పెద్దవాళ్ళు కూడా ఎందుకు చేస్తారు? వాళ్ళ జీవితాలు స ఈజీగా వెళ్ళిపోవడానికి.
కష్టం ఎప్పటికైనా ఉంటుంది.
ఇప్పుడు మన కిందున్న వాళ్ళు సరిగ్గా పని చేయలేదనుకో పద్మిని, మనకెంత బాధ అనిపిస్తుంది? అవునా కాదా? ఇప్పుడు వీడియో చేస్తున్నావు, ఎడిటింగ్స్ అవ్వలేదు, టైంకి రిలీజ్ అవ్వలేదు, ఎంత బాధ అనిపిస్తుంది? అయ్యో! రేపేనండి ఈ పండగ, ఇవాళ వేయకపోతే ఎట్లా నన్ను అడుగుతారండి గెస్ట్ అని నువ్వు అనుకో.
అవును,
అవన్నీ సవ్యంగా వెళ్ళిపోవాలి అనంటే ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ చాలా ఇంపార్టెంట్, ఉపయోగపడతాయి.
ఉపయోగపడతాయి.
ఆహ్, మనకెక్కడ కూడా టెన్షన్ పడకుండా ఆహ్, ఆ పనిని అవ్వడానికి సహకరిస్తాయి.
పెద్ద పెద్ద వాళ్ళు ఇలా ఉపాసన గారు అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు, చేస్తున్న విషయము ఆవిడంటే ఓపెన్ గా చెప్పి ఉన్నారు. ఎవరెవరు ఎలా చేసుకుంటున్నారు, కొంతమంది కోట్ చేస్తూ ఉంటారు అక్క, కామాక్షి దీపంతో దీపం పెడితే మరి అంబానీ ఎన్ని దీపాలు పెట్టాడు అని అడుగుతూ ఉంటారు. వాళ్ళు ఏం పెడుతున్నారు ప్రోగ్రామా <laughs> శ్రవంతి గారి స్టైల్లో నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం.
<laughs> చేద్దాం.
<laughs> Thank you అక్క, నమస్తే.
<laughs> నమస్తే.